హాయ్ అండి, welcome back my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని జీలకర్ర, దాల్చిన చెక్క, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని, ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అండ్ కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మటన్ బాగా ఉడికిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న రెండు చిన్న టమాటా ముక్కల్ని కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం 2 టేబుల్ స్పూన్లు, సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఉప్పు కారం కలిసేలాగా మనం మటన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.